ఇది దంచవా?
అదే.
ఇది ఇల్లకాయ అనవా? ఇవి టమాటా పచ్చడి నూరు.
అయ్యా. నువ్వు మంచిగా మెత్తగా కొట్టినాక.
గంతేనా ఇక అది? మొత్తం పడ్డట్టు ఉంది పెద్దది. బాయ్, ఇలా అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మా వెంకటేష్ అన్నయ్య అయితే చాలా బాగా చేస్తుండు. కరివేపాకు చించానా? చించు చించు. అట్ట వేస్తే టేస్ట్ కొట్టదు.
పెద్దగా ఉంది ఇది.
అదే కానీ ఈయన వెంకటేష్ మోడల్. కొత్తిమీర వేసిండు కొద్దిగా, ఇంకా ఎల్లిపాయలు వేస్తాడు రెండు. దంచి మొత్తమా? తోకలు గీకలు అయినాయి.
మొత్తం.
ఓ అమ్మ, తోకలు నీ కడుపు ఇరుకదాలే. డైరెక్ట్ పోపు కేసుడే అన్నట్టు. బా, స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. మేము లారీలు ఉంటేనే ఇంత మంచిగా చేసుకుంటున్నాం, ఇంకా ఇంటికాడ ఉంటే ఎంత మంచిగా చేసుకోవాలి. అన్ని సౌకర్యాలు ఉంటాయి మన లారీలో, సేమ్ ఇంటికాడ ఉన్నట్టే ఉంటాయి. టమాటాలు, ఉల్లిగడ్డలు, కారం, పసుపు అన్నీ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇక వంట మాత్రం అసలు ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది. ఇక నేనైతే ఇక్కడ కత్తిపూడిలో ఉన్నా ప్రజెంటు. సాయిప్రియ ట్రేడర్స్ కాడికి అయితే వచ్చేసిన. ఏంటంటే ఇక ఇక్కడ కిరాయి తీసుకోవాలి మనం. ఉదయం పోగానే ఏమనుకుంటారు, ముందే లారీ డ్రైవర్ అంటే వాళ్ళకి చీపు కాబట్టి ఇక నేను కూడా అది కొద్దిగా టైం తీసుకుంటున్నా, కిరాయి అడుక్కొచ్చుకోవాలి. బాగా వర్షాలు పడడం వల్ల అసలుకి లోడింగ్ 14 టైర్ బండి మనదైతే 23 టన్నులు ఏమో ఐదు వేసుకొచ్చిన, 5:30 ఖాళీ అయిపోయింది. ఇక ఇప్పుడైతే వంట చేసుకున్నాక ఇక నిమ్మలంగా పోయి అడుక్కొచ్చుకుందాం. టేస్ట్ ఎట్టుందన్నా? సూపరా? ఇగో పచ్చడి మొత్తం అయితే అలా వస్తుంది అసలుకి. అబ్బబ్బా, స్మెల్ అయితే సూపర్. ఇక అలా తిప్పి మళ్ళీ ఇలా పోసడే. ఇక ఇలా పోసావా?
మళ్ళీ
కొన్ని వాటర్ పోయిపోయినా ఇలా.
పోతాం పోతాం.
పోయినా లైట్గా?
పోయి.
పోసి జర అటు ఇటు అని, జర అటు ఇటు అని. ఆ మూలలు మూలలు అంటే జర బాగుంటుంది కర్రీ. ఇలా మన ఛానల్లో పెడదాం, యూట్యూబ్లో పెడితే మన సబ్స్క్రైబర్లు అందరు చూస్తారు. మరిన్ని షార్ట్ వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.